హాయ్ అండి అందరికీ, welcome to my channel Lakshmi Gurajala. ఈరోజు బ్లాగ్ ఏంటంటే నేను ఇంటి దగ్గర చిన్న మినీ గార్డెన్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఏం చేశానంటే పాత ఎప్పటి నుంచో వరలు అయితే పక్కన పెట్టేసి ఉన్నాయండి. ఆ వరల్లో ఇలా మట్టి పోసి మొక్కలు పెడదామని చిన్న ఐడియా అయితే వచ్చింది నాకు. వాటిల్లోకి ఫస్ట్ ఎర్రమట్టి పోసాను, తర్వాత ఏమో ఎరువు పోసాను. ఫస్ట్ వరలు పెట్టి దాని మీద నేను గోన్లు వేసానండి. గోన్లు వేయడం వల్ల ఏంటంటే కింద చెమ్మ కూడా మొక్కకు లాక్కుంటుందని చెప్పి గోన్లు అయితే పరిసాను. తర్వాత ఏమో ఎర్రమట్టి అయితే మూడు డిప్పలు పోసుకున్నా, ఎరువు ఒక మూడు డిప్పలు పోసుకున్నానండి. ఆ ఎరువులో ఏమున్నాయి అంటే ఎర్రలు ఉన్నాయి, ఎర్రలు చాలా వచ్చినాయి. ఎరువు మా గేదెలు ఆవులు పేడ పక్కన వేస్తాం కదా, వాటిల్లో ఎర్రలు కూడా తయారైనాయి. ఆ ఎర్రలు ఉన్న మట్టి తీసుకొచ్చి మొక్కలకైతే వేసాను. ఆ ఎర్రలు మనకి మొక్కలకి చాలా మంచి చేస్తాయి అన్నమాట. అందుకే ఆ ఎరువు మాత్రమే పోసాను. మూడు డిప్పలు సరిపోలేదని చెప్పి మళ్ళీ ఇంకొక రెండు డిప్పలు ఎర్రమట్టి అయితే పోసుకున్నాను. ఆ ఎర్రమట్టి ఎరువు కలిసేటట్టు మొత్తం కలుపుకుని సదనంగా చేసుకున్న వర నిండా పోసేసి సదనంగా చేసుకున్నాను. అడుగున ఎర్రమట్టి పోసాను, మధ్యలో ఎరువు పోసాను, మళ్ళీ ఎర్రలున్న ఎరువు కూడా ఒక పోసాను, మళ్ళీ పైన ఎర్రమట్టి పోసాను. ఇప్పుడేమో మొక్కలు నాటుకుంటున్నాను అనమాట. దొండపాదు పెట్టాను, వేరే దగ్గర పెట్టాను దొండపాదు, అంత మంచిగా వెళ్ళట్లేదని చెప్పేసి దాన్ని అక్కడ తీసేసి మళ్ళీ ఇక్కడ నేను కొత్తగా మట్టి పోసుకుని దీంట్లో అయితే పెట్టుకున్నాను. అలాగే కొన్ని కాకరకాయ మొక్కలు, కొన్ని పూల మొక్కలు కూడా ఉంటే అవి కూడా తెచ్చి ఇక్కడ పెట్టేసాను అనమాట. ఈ కొత్త మట్టి కదా బాగుంటుందని చెప్పి కొన్ని కాకరకాయ మొక్కలు కూడా తెచ్చి పెట్టాను. అలాగే కొన్ని తోటకూర గింజలు కూడా పోసాను. తోటకూర గింజలు, గోంగూర మొక్కలు ఉంటే గోంగూర మొక్కలు కూడా పెట్టాను. అవి పక్కన మొలిసినవి బయట, ఆ మొక్కలు తెచ్చి మళ్ళీ ఇక్కడ ఫ్రెష్గా మళ్ళీ పెట్టాను. ఎప్పుడు కూడా ఆవు పేడలో ఎర్రలు అయితే తయారు చేసుకుంటాను నేను. ఇంటి దగ్గర పెట్టుకున్న మొక్కలకు మొత్తానికి కూడా ఆవు పేడలో ఎర్రలు వస్తే ఆ ఎర్రల ముందు మాత్రమే వేస్తాను. ఇందులో కొన్ని గోంగూర మొక్కలు కూడా పెట్టేసి వాటర్ అయితే వేసాను. రెండు వరలు ఉన్నాయి, రెండు వరలు వేస్ట్గా పోతున్నాయి అని చెప్పేసి ఇట్లా మట్టి అయితే పోసుకుని పెట్టుకున్నానండి. ఇది ఫ్లోరింగ్ మీద కూడా అయినా పెట్టుకోవచ్చు, మంచిగా అయితే కాస్తాయి. నేను కొన్ని ఆకుకూర మొక్కలు పెట్టాను, ఇంటి దగ్గర ఉన్న మొక్కలన్నీ పెట్టానండి. కానీ ఇంక కొన్ని మొక్కలు అయితే మాకు దగ్గరలో నర్సరీ ఉంటే ఆ నర్సరీ నుంచి కూడా తెప్పించుకున్నాను. ఇంట్లో కావాల్సిన కూరగాయ మొక్కలన్నీ తెప్పించుకుని ఇలా అయితే పెట్టుకున్నాను. తోటకూర, బచ్చల కూర, అలాగే మెంతులు కూడా వేసాను, బాగా మొలిసినాయి. ఇటు వచ్చేసి కొన్ని బంతి మొక్కలు కూడా పెట్టుకున్నాను, ఇంట్లో కొంచెం పూలుకుంటాయని. బచ్చల కూర మొక్కలు కూడా ఇంట్లోనే ఉన్నాయి, అవి కూడా పెట్టేశాను. ఇట్లా గార్డెన్ లాగా తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి మెంతికూర, ఇట్లా చిన్న గార్డెన్ లాగా చేసుకున్నాను. కొన్ని ట్రైల్లోనేమో చామంతిలు, అలాగే టమాటా మొక్కలు పెట్టాను. కొన్ని ట్రైల్లో వచ్చేసేమో ఈ ట్రైలో మాత్రం ధనియాలు వేసానండి. ధనియాలు వేస్తే కొత్తిమీర వస్తుందని వేసాను, కానీ ఇప్పుడే ఇప్పుడే మొలకలు వస్తున్నాయి, కొంచెం టైం పట్టిద్ది. వీడియో నచ్చితే ఒక లైక్.